మాకు అయ్య లేరు, అన్నదమ్ములు లేరు, మా ఒక్కతే మాకు మా ఉన్న నడుమే బతికినాము. మేము ఎక్కడికి పోము ఇప్పుడు? మా అవ్వ, మా అవ్వ, మా అవ్వ మాకెట్లా పడుతుంది అవ్వ? ఏం చేస్తారు?
నిన్న నేను చనిపోయిందని అవన్నీ అని చెప్పి చేసిండ్రు.
మాకేం లేదు నాయన, మా అవ్వ చూసుకొని మేము బతుకుతాం.
ఇప్పుడు ఈ రోజు పొద్దున చనిపోయిందని చెప్పిండ్రు. నిన్నటి వరకు ఏం జరగలేదు. మా అమ్మ చనిపోయిందని మాకు చనిపోయిన బాడీ ట్రీట్మెంట్ చేసి బాడీ అప్పగిస్తారు.
మంచుకున్నదంటే లక్షలు బేర వాడిందయ్యా, పైసలు బేర వాడిండు, పైసలు బేర వాడి ఆపరేషన్ చేస్తారా?
ఏం జరిగింది ఒకసారి?
వద్దన్నాం మేము. మా వద్ద పేర్లుంటాయి వద్దు, తట్టుకోరన్నాము. అన్నగాడ చేసిండ్లు అవ్వా, మొన్న చేసిండ్లు, నిన్ననే చచ్చిపోయిందని మళ్ళా నిన్న చేసిండ్లు.
నిన్న కూడా ఓపెన్ చేసి సర్జరీ చేసిండ్రు.
చేతి కింద రక్తం గడ్డ కట్టిందని మళ్ళా తీసిండ్లు. నిన్నటి నుంచి మేము మీరు రావద్దని చూడనీయలేదు. రాత్రి మూడింటి వయసు తింటలేరు.
చనిపోయిన బాడీకే చేసిండ్రు, చనిపోయిన బాడీకే ట్రీట్మెంట్ చేసిండ్రు.
ఓ అమ్మా,
నిన్న బానే ఉందన్నారు, నిన్న బానే ఉందన్నారు.
మాకెవరు పిలుచుకోరా అమ్మా.
ఇవాళ పొద్దున చనిపోయింది. మా అమ్మని తీసుకొచ్చినాం, గుడ్ల సుశీల పేషెంట్. ఆమెకు ట్రీట్మెంట్ కాలు ఇన్ఫెక్షన్ అయిందని తీసుకొచ్చినాం. డయాలసిస్ చేయాలి, కిడ్నీ ప్రాబ్లం ఉందని చెప్పి డయాలసిస్ చేసింది. చేసిన తర్వాత రెండు రోజులు మంచిగానే ఉంది. తర్వాత ఇంటికి వెళ్దాం అనుకున్నాం. తర్వాత స్కానింగ్ లో స్టోన్స్ తీయాలని అన్నారు. ఇప్పుడే వెంటనే వేస్తే ఏమవుతుందో, ఆమె ట్రీట్మెంట్ తట్టుకుంటుందో తట్టుకోదో అని రెండు రోజులు ఆలోచించి వద్దన్నారు. వద్దన్న తర్వాత మళ్ళీ తర్వాత సార్ వాళ్ళు వచ్చి చేయించుకోండి చేయించుకోండి బాగానే ఉంటుంది అని చెప్పి రేట్ మాట్లాడుకొని రేట్ మాట్లాడుకొని చేయించుకుందామా అంటే మళ్ళీ ఆలోచించుకొని చెప్తామని చెప్పి మేము ఆలోచించుకొని చేయమన్నాం. బాగుంటది అనే కదా సార్ చేయమనేది, ఇట్లా చేస్తారని కదా చేస్తుంది. ఆపరేషన్ థియేటర్ బ్లడ్ ప్యాకెట్ కావాలన్నారు, బ్లడ్ ఎక్కించినాం. ఎక్కించిన తర్వాత తీసుకుపోయిండు, బాగానే చేసిండు. చేసిన తర్వాత బయటికి తీసుకొచ్చిండు, ఐసీయూకి తీసుకుపోతానన్నారు. ఆమె మాట్లాడింది, బాగానే ఉంది, ఏం లేదని అన్నారు. అన్న తర్వాత లోపలికి వెళ్ళి హెవీ బ్లీడ్ అవుతుంది, హెవీ బ్లీడ్ అయింది, బ్లడ్ ప్యాకెట్ ఎక్కియాలని సీరియస్ ఉందని చెప్పిండు. చెప్పిన తర్వాత మాకు ఏమైందో లోపల చూడనివ్వలేదు, రానివ్వలేదు. రానివ్వకపోతే మేము నైట్ మా బావ బ్లడ్ ప్యాకెట్ తెచ్చిండు, ఎక్కించిండు. అయిపోయింది. అయిపోయిన తర్వాత తెల్లారి తెల్లారి పొద్దున మొన్న ఆల్రెడీ ఆమె మొన్న నైట్ చనిపోయినట్టుంది, చనిపోయినట్టుంది తెలియదు మాకు. నిన్న పొద్దున మళ్ళీ నిన్న మళ్ళీ పొద్దున ఓపెన్ సర్జరీ చేయాలని చెప్పి అదంతా ఓపెన్ చేసి బ్లడ్ ఎక్కించి ఇదంతా క్లాట్ అయిందంతా తీసేసి ఆమె చనిపోయిన బాడీకి అవన్నీ చేసింది సార్ వాళ్ళు. మాకేం చెప్పకుండా బానే ఉంది బానే ఉంది, ఆ శ్వాస ఆడుతుంది బానే ఉంది అని అన్నారు. మొత్తం అదంతా తీసేసి తీసేసినాక ట్వంటీ ఫోర్ అవర్స్ కి చెప్తా అన్నారు. నిన్న నైట్ కూడా బానే ఉంది అని అనే చెప్పింది. ఇంతవరకు మొత్తం పోయి చూసేసరికి గాజు ఇవన్నీ మొత్తం వాపుస్తుంది, రెండు మొత్తం ఎక్కట్లేదు.
మీరు
డబ్బులు లక్ష యాభై వేలు కట్టి రెండు లక్షల యాభై వేలు కట్టి రెండు లక్షల యాభై
రెండు లక్షల యాభై.
మ-
వేలు పేమెంట్ కట్టించుకున్నారు.
మళ్ళీ ఇంతలో బెడ్.
మరి మీరు.